అమ్మగారు నేను వెళ్ళిపోయాను అన్నారు. ఇదేం మాట్లాడుతూ నేను చేస్తున్నాను అనుకో, ఇబ్బంది అవుతుంది, ఇంకేం కాదు.
నుంచి స్వామివారు చాలా చక్కగా కనిపిస్తున్నారండి. స్వామివారిని దూరం నుంచి దర్శనం చేసుకుంటూ స్వామివారి నామస్మరణ చెప్పుకుంటూ ముందుకు వద్దాం. ఈ రథసప్తమి మహాపర్వదినం సందర్భంగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పరమాన్నాన్ని అక్కడ ప్రసాదంగా వితరణ చేయడం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఉదయం 10 గంటలు 11 గంటలకు అన్న సమారాధన మొదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్న సమయం జరుగుతుంది. ప్రసాదం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం డప్పుల్ని అక్కడ డస్ట్బిన్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. అందులో మాత్రమే వేయండి. ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచండి. దయచేసి సహకరించాలి భక్తులందరూ కూడా. దయచేసి భక్తులు సహకరించండి. పదే పదే చెప్తున్నాం, మన చేతిలో ఉన్న కవర్లో ఉన్నటువంటి ఆ అరటిపళ్ళు దయచేసి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని ముందుకు నడవండి. దయచేసి అందరూ సహకరించండి. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని ముందుకు నడవండి. గురుగారు నడవండి సార్, నడవండి సార్. అంతసేపు ఉంటే ఎలాగండి దర్శనానికి? గురుగారు అంతసేపు ఏంటి సార్, మనం మిగతా వాళ్ళకి ఇబ్బంది కదా సార్. మనల్ని చూసి ఇంకొకరు.
కనబడాలి. 2-3 గంటలు లైన్లో నుంచున్నారు వాళ్ళు, వాళ్ళకి సహకరించండి సార్. దయచేసి కొంచెం సహకరించాలి.
ముందుగానే భక్తులందరూ దయచేసి ఉన్నటువంటి అరటిపళ్ళు, కొబ్బరికాయలు
మధ్యాహ్నం భోజనం కూడా అందరికీ ఉన్నాయి. నెక్స్ట్ అన్ని కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి, మళ్ళీ కూడా ఉన్నాయి. 50 సంవత్సరాలు.
పతివాడ రామరాజు సంస్థ అధ్యక్షుడు. 1975వ సంవత్సరంలో ఏదైతే శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రంతో పేరుతో ఈ ఆవరణలో జరుగుతుందో 1978లో స్వామివారిని వినవడము, 98 నుంచి కూడా రథసప్తమి వేడుక రూపంలో ప్రతి సంవత్సరం రావడము, 15,000 నుంచి 20,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంది. ఇది అత్యంత ఒక మంచి రోజు కింద లెక్క. ఎందుకంటే రథసప్తమి ఆదివారం రావడం. ఈరోజు ఉదయం 5 గంటల నుంచి భక్తులు చక్కగా వేల కొలది వచ్చి స్వామివారిని అత్యంత భక్తిపూర్వకంగా దర్శనం చేసుకుంటున్నారు. మనందరం చూసాము, ఎక్కడా కూడా క్యూ లైన్లో తొడతొడత లేకుండా భక్తులందరూ సమయంతో చక్కగా పావుగంట 10 నిమిషాల్లో దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఉదయము ప్రసాద వితరణ ఉంటుంది, మధ్యాహ్నము కూడా భోజనము ప్రసాద రూపంలో ఉంటుంది. సాయంత్రం వరకు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం పూజలు ఉంటాయి. రాత్రి పూజ అయింది, ఉదయం పూజ అయింది. భక్తులందరూ కూడా పాల్గొన్నారు. ఈ రథసప్తమి పేరుతో ఈ ఆవరణలో ఇలాగ ఒక 20,000 మంది ఈరోజు భక్తులు దర్శనం చేసుకుంటారు. సూర్యనారాయణమూర్తి యొక్క కృపకు పాత్రలవుతారని కోరుకుంటున్నాం. అలాగే ఈ సంస్థ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 1వ తారీఖు ఫిబ్రవరి 1వ తారీఖు స్వర్ణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమం సహకార్యవాహ గారు కూడా పాల్గొంటున్నారు ముకుంది. అందువలన ఆదివారము 1వ తారీఖుని భక్తులందరూ కూడా, ఈ సంస్థ అభిలాషులందరూ కూడా 1వ తారీఖుని 10 గంటల నుంచి 1 గంట వరకు కార్యక్రమంలో పాల్గొని ప్రసాద వితరణలో కూడా పాల్గొనాలని కోరుతున్నాం.